ఒక కొత్త పరిమాణం ఏంటంటే, నేను మీకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నానో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ యొక్క అనుమతి లేకుండా బెయిల్ ఇచ్చే అధికారము కోర్టులకు లేకుండా చేశారు. అంటే ఈ చట్టంలో ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారి కనుక నన్ను అరెస్ట్ చేయాలని అనుకుంటే నన్ను తీసుకుపోవచ్చు, జైల్లో ఉంచవచ్చు, లేదా వాళ్ళ కస్టడీలో ఉంచి ఇన్వెస్టిగేషన్. ఇంకో కొత్త పరిమాణం ఏంటంటే, ఒక పది మందిని అరెస్ట్ చేస్తారు ఈడీలో, దానిలో ఒకరు అప్రూవర్గా మారి ఆయన చెప్పిన స్టేట్మెంట్స్ సరిపోతాయి, మిగతా తొమ్మిది మందిని ఇంకా వాళ్ళు బయటికి రావాల్సిన అవకాశాలు ఏ రకంగా ఉండవు. ఎందుకంటే ఇక్కడ ఇదివరకు జరిగే వేరే చట్టాల్లో police or investigating agencies are required to prove the guilt against the accused. ఈ పిఎంఎల్ఏ యాక్టు కొత్త యాక్ట్లో ఏంటంటే గిల్ట్ వాళ్ళు ప్రూవ్ చేయనవసరం లేదు, నేను ఇన్నోసెంట్ అని నేను ప్రూవ్ చేసుకోవాలి. నేను జైల్లో ఉంటాను, నాకు అన్ని మార్గాలు క్లోజ్ చేసుకొని నేను ఇన్నోసెంట్ అని చెప్పుకునే అవకాశాలు రావడం అనేది వెరీ వెరీ రేర్. సో ఈ సందర్భంలో దీన్ని రాజకీయంగా ఎట్లా మలుచుకుంటున్నారు, రాజకీయంగా ఎట్లా వాడు వాడుకుంటున్నారు అనేది ఒక పెద్ద చర్చనీయ అంశమే. అంటే దానికి ప్రస్తుత ప్రభుత్వాలు ఏమంటాయంటే, ఇది మేము చేసిన చట్టం కాదు, రెండు వేల రెండులోనే ఈ చట్టం వచ్చింది, we are only enforcing it. అంటే ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీస్కి స్ట్రెంత్ అని ఇచ్చింది పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిదిలో ఇంకొక కొత్త చట్టం తీసుకొచ్చారు. ఇదివరకు ఏంటంటే నన్ను అరెస్ట్ చేయడము పిఎంఎల్ఏ కింద ఛార్జెస్ ప్రూవ్ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేయాలా అని. ఇప్పుడు కొత్త భయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది కింద నా ఆస్తుల్ని, నా బంధువులు, నా ఫ్రెండ్స్ ఆస్తుల్ని కూడా కన్ఫిస్కేట్ చేసే అధికారం పిఎంఎల్ఏ చట్టం కింద కల్పిస్తున్నారు. అంటే ఏమిటంటే ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడమే కాకుండా నా చుట్టుపక్కల ఉండే మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ని కూడా అరెస్ట్ చేసి నా యొక్క ప్రాపర్టీస్ని కాన్ఫిస్కేట్ చేస్తారు. ఈ కాన్ఫిస్కేట్ చేస్తున్నందువల్ల ఏమిటంటే నాకు నా యొక్క పరపతి పోతుంది, నాకు రాజకీయ పలుకుబడి పోతుంది. దాని తర్వాత ఏం చేయలేము, నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో కొత్త చట్టం వచ్చింది. సో దీంతో ఏమైంది, P M L A Act has become a serious weapon in the hands of the persons who are having a political power or a governmental power. ఈ సందర్భంలో role of the investigating agencies have change circumstances వచ్చాయి. అంటే ఇదివరకు లాగా ఇన్వెస్టిగేట్ చేసి అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత అరెస్ట్ చేయడం అనే సందర్భాలు లేవు. ఇప్పుడు మేము ఎప్పుడు అనుకుంటే అప్పుడు మేము అరెస్ట్ చేస్తాం. ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా బెయిల్ ఇచ్చేది మనం చూస్తూనే ఉన్నాం. మేజిస్ట్రేట్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, మళ్ళీ బ్యాక్ టు మేజిస్ట్రేట్ కోర్టు, మళ్ళీ హైకోర్టు, మళ్ళీ సుప్రీంకోర్టు. ఈ మధ్యలో ఎవరో దయదలిచో, ఎవరో జడ్జి గారు దయదలిస్తేనో, ఇంకేదో చిన్న లొసుగులు ఉంటేనో బయటికి వస్తే వస్తారు, లేకపోతే వేరే మార్గాల్లో వచ్చే అవకాశాలు చాలా తొందరగా ఉన్నాయి.